హాయ్ హలో నమస్తే అండి. సో నేను మీ భవానీని. Once again welcome and welcome back to our channel LDC creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వ్లాగ్ అయితే ఫైనల్గా దేవీ నవరాత్రులు అయితే వచ్చినాయి కాబట్టి సో దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు అండ్ డే 1 వ్లాగ్ అనమాట. సో యాజ్ యూజువల్గా అండ్ పండగ కాబట్టి మార్నింగే లేచి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. సో ఇదిగోండి బయట ఫోన్ పెట్టి ఆ ఫోన్లో దేవుడు అమ్మవారి పాటలు పెట్టి అలా పెట్టాను అనమాట పిల్లర్ మీద. అండ్ ఆల్సో ఇంట్లో కూడా సో పాజిటివ్ వైబ్స్ కోసం మార్నింగే లేచి ఇదిగోండి అమ్మవారి పాటలు అయితే పెట్టాను అనమాట. సో లైవ్ ఇచ్చారు భక్తి టీవీకి. సో ఇదిగోండి ఇంకా ఫైనల్గా అత్తయ్య అయితే ఫ్రెష్ అయ్యి చక్కగా అమ్మవారికి నైవేద్యం అయితే చేస్తున్నారనమాట. సో ఈరోజు నైవేద్యం డే 1 పొంగల్ అనమాట, పాయసం ఉంటుంది కదా, సో పాయసం అయితే చేస్తున్నారు. అండ్ ఆల్సో నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి సో గుమ్మాన్ని అయితే అలంకరించేశాను. సో ఇదిగోండి ఇంకా మా పూజ అయితే ఇక్కడ కంప్లీట్ అవ్వచ్చింది. సో ఆఫ్టర్ పూజ అయిన వెంటనే నేను అత్తయ్య ఇద్దరం కూడా కుంకుమ పూజకు వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే ఉన్నాం అనమాట రెడీగా. సో ఎందుకంటే ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరం కూడా అంటే దేవీ నవరాత్రుల్లో మాత్రమే, అంటే ఏ రోజు వెళ్ళినా వెళ్ళకపోయినా ఖచ్చితంగా ఈ 9 రోజులు సంవత్సరానికి ఒక్కసారి ఈ దేవీ నవరాత్రుల్లో మేము గుడికి వెళ్ళాలి, కుంకుమ పూజ చేయాలని చెప్పేసి మ్యాక్సిమం ట్రై చేస్తాము. సో ప్రతిసారి వెళ్తాం, కానీ లాస్ట్ ఇయర్ నాకు పిల్లలతో అవ్వలేదనమాట. అంటే ఈశ్వర్ మరీ చిన్న పిల్లవాడు కాబట్టి అక్కడికి ఒక 2-3 డేస్ అలా వెళ్ళాను. బట్ కానీ కుదరలేదు. కొన్ని రోజులు ఒక 2 to 3 days వెళ్ళాను. మళ్ళీ మరీ చిన్న పిల్లోడు కాబట్టి ఏడుస్తున్నారని చెప్పేసి తర్వాత రోజులైతే వెళ్ళలేదు. సో ఇదిగోండి ఇంకా మేము ఫైనల్గా రెడీ అయిపోయాము. సో మా పూజ కూడా కంప్లీట్ అయింది కాబట్టి ఇప్పుడు టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. సో మీకు డౌట్ రావచ్చు, మరి మీ పిల్లలండి, పిల్లల్ని ఎవరు పట్టుకుంటారు, దసరా హాలిడేస్ కదా అని. సో ఈశ్వర్ అంగన్వాడీకి వెళ్తున్నాడు కాబట్టి, సో చిరస్వికి హాలిడేస్, సో ఈశ్వర్ అంగన్వాడీకి వెళ్తున్నాడు కాబట్టి ఈశ్వర్తో పాటు చిరస్విని కూడా పంపించాను అనమాట. సో ఆ రోజు, సో నెక్స్ట్ డే వెళ్ళినా వెళ్ళకపోయినా ఫస్ట్ డే ఆ రోజు పంపిద్దాము, సో ఫస్ట్ డే ప్రశాంతంగా పూజ చేసుకుందాం అన్నట్టుగా అయితే ఇద్దరిని కూడా అంగన్వాడీకి పంపించి మేమిద్దరం ఇట్లా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఇదిగోండి ఇంకా ఫైనల్గా గుళ్ళోకి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికల్లా మాకన్నా ముందర చాలా అంటే చాలా మంది లేడీస్ అయితే వచ్చారనమాట. సో దేవీ నవరాత్రుల్లో అండ్ కుంకుమ పూజ కాబట్టి సో ఖచ్చితంగా వస్తారు. మనమే కొంచెం పెందరాడు వెళ్ళాలి.
అలాగే పూజకి సంబంధించిన అంటే సామాగ్రి అంతా కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. అంటే మనకు ఒక వాటర్ బాటిల్ అండ్ నాప్కిన్, ఒక రెండు గ్లాసులు, మనం ఇష్టమైతే పూలు, తాంబూలం అవి తీసుకెళ్ళొచ్చు అనమాట. సో మొత్తం ఒక ప్లేటు, పసుపు, కుంకుమ, అమ్మవారి పటము, తాంబూలము, మొత్తం పసుపు కానీ కుంకుమ కానీ అక్షింతలు కానీ కొబ్బరి చిప్పలు కానీ ప్రసాదం కానీ ప్రతి ఒక్కటి వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. పంతులు గారు వస్తారు. ఆ టైంకి వచ్చినప్పుడు మనం అక్కడ కూర్చొని సో గౌరీదేవిని వినాయకుడిని చేసుకొని సో పంతులు గారు చెప్పినట్టుగా మనం ఫాలో అయ్యి ఆ పూజను అయితే కంప్లీట్ చేసుకోవాలి. అండ్ అలాగే ఈ టెంపుల్లో ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ప్రతి శుక్రవారం కూడా మనకి కుంకుమ పూజ అప్పుడు అంటే ఒక టోకెన్ అనేది ఇస్తారనమాట. లేడీస్ అందరికి కూడా, వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా, ఒక ప్రతి లేడీస్ కూడా అంటే కుంకుమ పూజ చేసే ప్రతి ఒక్కళ్ళకి కూడా అక్కడ ఒక టోకెన్ అనేది ఇస్తారు. అక్కడ ఇచ్చిన తర్వాత అంతమందిలో ఒక 20 మెంబర్స్ని అంటే లక్కీ డ్రాలో తీసినట్టు తీసి ఒక 20 నెంబర్స్ టోకెన్స్ అయితే వస్తాయి అనమాట. నెంబర్స్ వాళ్ళని అనౌన్స్ చేసి వాళ్ళకి సారే, బ్లౌజ్ పీస్, అమ్మవారి తాంబూలం అయితే ఇస్తారనమాట. సో ఆల్రెడీ నాకు మా అత్తయ్యకు ఒక 2-3 టైమ్స్ అయితే అమ్మవారి తాంబూలం అయితే వచ్చిందనమాట. సో లాస్ట్ ఇయర్ కాకుండా అంతకు ముందల ఆ లాస్ట్ ఇయర్ అయితే వచ్చిందనమాట. సో చూడాలి ఈసారి ఈ 9 డేస్లో వచ్చిద్దో రాదో. సో వస్తే ఖచ్చితంగా మీకు చూపిస్తాను. అండ్ సో ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో పూజ 11ంటికి స్టార్ట్ చేస్తే 2ంటికి కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఈవినింగ్ కూడా ఉంటుంది కుంకుమ పూజ, 8ంటికి అలా స్టార్ట్ చేస్తారు. బట్ కానీ మేము ఈవినింగ్ వెళ్ళమన్నమాట. మ్యాక్సిమం మార్నింగ్ వెళ్ళి వచ్చి మళ్ళీ ఈవినింగ్ ఇంట్లో పూజ చేసుకొని పిల్లలతో సరిపోద్ది ఆ టైంకి. అందుకని చెప్పేసి మ్యాక్సిమం మార్నింగ్ వెళ్తాం కానీ ఈవినింగ్ అంత ఈజీగా వెళ్ళమన్నమాట. సో ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ టైము 4:30 అవుతుంది. సో ఈవినింగ్ మళ్ళీ ఇంట్లో సో సంధ్యా సమయంలో పూజ చేయాలి అంటారు కదా. సో అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం సేపు అంటే గుడి నుంచి వచ్చిన తర్వాత కొంతసేపు అలా రెస్ట్ తీసుకొని ఒక 1 అవర్ అలాగా వెంటనే లేచి ఇదిగోండి మళ్ళీ ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. సో ఇల్లు క్లీన్ చేసుకొని తుడుచుకొని మళ్ళీ పూజ అయితే స్టార్ట్ చేయాలి కాబట్టి.
సో ఇక్కడ వచ్చేసి ఫైనల్గా నేను ఇల్లు అయితే క్లీన్ చేశాను కాబట్టి తర్వాత ఇక్కడ వచ్చేసి అత్తయ్య అంటే టమాటా పచ్చడి కోసి ఇట్లా టమాటాలు కోసి ఈ టమాటాలను అయితే ఉడకబెడుతుంది అనమాట. సో ఇదిగోండి ఇక్కడ నేను గిన్నెలు క్లీన్ చేస్తున్నాను. సో యాక్చువల్గా ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గిన్నెలు క్లీన్ చేయటం ఏంటి అనుకోవచ్చు. బట్ కానీ ఏంటంటే నేను అనుకున్నదే యాక్చువల్గా డిన్నర్ అయిన తర్వాత ఒకసారి ఈ యూటెన్సిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసేద్దాము, కిచెన్ కూడా క్లీన్ చేస్తాం కదా అనుకున్నాను. బట్ కానీ ఇప్పుడు పూజ చేయాలి కదా, పూజ చేసేటప్పుడు ఇట్లాగా మొత్తం ఇట్లా ఎంగిలి గిన్నెలు ఉండకూడదని చెప్పేసి ఒకసారి కిచెన్ కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి గిన్నెలు అయితే తోమేస్తున్నాను. సో ఇదిగోండి ఇంకా ఫైనల్గా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి నా పూజను అయితే కంప్లీట్ చేశాను. చాలా ప్రశాంతంగా అనిపించింది ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని. సో ప్రశాంతంగా ఎటువంటి హడావుడి లేకుండా పూజ చేసుకుంటే ఎంత మంచిగా అనిపించిందో మనసుకి. సో డే 1 దేవీ నవరాత్రులు డే 1 కంప్లీట్ అయింది. సో ఇదనమాట ఈరోజు వ్లాగు. అండ్ ఆల్సో ఈ రోజు మార్నింగ్ అంటే డే 1 రోజు మార్నింగ్ నేను కట్టుకున్న శారీ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఇది ఒక 7 ఇయర్స్ బ్యాక్న తీసుకున్న శారీ అనమాట. మ్యాక్సిమం 6 ఇయర్స్ నిండిపోయి 7th year వస్తుంది ఈ శారీ తీసుకొని. ఈ శారీ వచ్చేసి నా ఫస్ట్ మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అప్పుడు మేము అమ్మవారి కోసం తీసుకున్న శారీ అనమాట. అమ్మవారికి ఈ శారీని అయితే అప్పుడు కట్టాను, విగ్రహాన్ని ఇంట్లోనే అరేంజ్ చేస్తే అమ్మవారికి ఈ శారీని అయితే నేనే కట్టాను అనమాట. అంటే మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ వరలక్ష్మి వ్రతానికి తీసుకున్న శారీ కాబట్టి నాకు ఎంతో చాలా స్పెషల్ అనిపించింది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ఇట్లా contrast blouse, green colour blouse అయితే వేసుకున్నాను. సో ఇదనమాట ఈరోజు వ్లాగు. దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు డే 1 ఇలా అయితే జరిగింది. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. అంతకంటే ముందు మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. Until then keep watching our videos. Take care and bye.